ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. శ్రీ భగవాన్ రమణులు కంచి పరమాచార్య స్వామి వారు భౌతికంగా సాంప్రదాయపరంగా వేరువేరుగా ఉన్నప్పటికీ వీరిద్దరూ అంతరంగికంగా ఒకటే అన్న అని తెలియజెప్పే ఒక లీల ఇప్పుడు మనం స్మరించుకుందాం. తిరుచిరాపల్లి భిక్షందర్ దేవాలయంలో ఉండే సుందరేశ్వర అయ్యర్ ఒకసారి అరుణాచలం వెళ్ళి అరుణాచలేశ్వరుని దర్శించుకున్న తర్వాత భగవాన్ రమణుల దర్శనంకు వెళ్ళారు. ఈ లీల పంతొమ్మిది వందల నలభై నలభై ఐదులో జరిగింది. సుందరేశ్వర అయ్యర్ గారు రమణ మహర్షిని దర్శించుకునుట అదే మొదటిసారి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీరికి చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే శ్రీ భగవాన్ భక్తులు అందరితో కలిసి పలహారం, భోజనము, ఇడ్లీలు తినడం చూసి ఆశ్చర్యంకు గురి అయ్యారు. వీరికి కంచి పరమాచార్య స్వామి వారి గురించి తెలుసు. కంచి పరమాచార్య స్వామి వారి భక్తులతో కలిసి ఇలా ఆహారం తీసుకోరు. వీరు ఇలా చేస్తున్నారు ఏమిటా అని వీరు ఆశ్చర్యంకు గురి అయ్యారు. తర్వాత భగవాన్ రమణులు దర్శనము ఇచ్చుటకు హాల్లోకి వచ్చారు. సుందరేశ్వర అయ్యర్ కూడా అందరితో కలిసి అక్కడ కూర్చున్నారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. భగవాన్ రమణుల నేత్రాలు సుందరేశ్వర అయ్యర్ నేత్రాలతో కలిశాయి. అంతే, వారి శరీరం తేలికైపోయింది. అమిత ఆనందం పొందారు. బాహ్య స్మృతిని కోల్పోయారు. భగవాన్ రమణులు రమణులు దృష్టిని తిప్పుకోవటంతో వీరికి బాహ్య స్మృతి కలిగింది. అలా స్మృతి కోల్పోయి వారు ఎంతసేపు ఉన్నారో వారికి తెలియలేదు. ఈ విషయమే తెలుసుకుందామని మహాస్వామి వారి దగ్గరకు వీరు వెళ్ళారు. మహాస్వామి వారి దగ్గరకు వెళ్ళి తన వివరాలు చెప్పి భగవాను రమణుల దగ్గర తాను పొందిన అనుభవం చెబుదాము అని అనుకుంటున్నారు. ఇంకా ఇతను ఏమీ చెప్పకముందే శ్రీ పరమాచార్య స్వామి వారు అతన్ని ఇలా అడిగారు, తిరువణ్ణామలై వెళ్ళావా, స్వామి దర్శనం చేసుకున్నావా అని అడిగారు. సుందరేశ్వర అయ్యర్కి ఇంకా ఆశ్చర్యంకు గురయ్యారు. ఎందుకంటే తాము స్వామి అని పిలుచుకునే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు భగవాను రమణులను స్వామి అని సంబోధించడం. అప్పుడు అతను క్షేత్ర దర్శనం వివరాలన్నీ చెప్పి భగవాను రమణులు అందరితో కలిసి భోజనం చేశారు అని అతడు సందేహం వ్యక్తం చేశాడు. అందుకు మహాస్వామి వారి సమాధానం ఇలా ఉంది. రమణులు ఆశ్రమ పరిధిని అన్నింటినీ దాటిపోయారు. కానీ ఇక్కడ అలా కాదు. ఈ మఠానికి సాంప్రదాయాలు, నియమాలు, హద్దులు ఉన్నాయి. వాటి పాటించి పాలించవలసిన బాధ్యత నా పైన ఉంది. అందుకే ఇక్కడ అందరితో కలిసి భోజనం మఠాధిపతి చెయ్యరు అని చెప్పారు. తర్వాత సుందరేశ్వర అయ్యరు తాను బాహ్య స్మృతిని కోల్పోయిన అనుభూతిని శ్రీ పరమాచార్య స్వామి వారికి తెలియజేశారు. అందుకు మహాస్వామి వారి వివరణ ఇలా ఉంది. కొద్దిసేపు మనసు లేకుండా చేసి నీకు శాశ్వత ఆనందాన్ని కొద్దిగా రుచి చూపించారు. మనసు లేకపోతే ఉండేది ఆనందం మాత్రమే అని చెప్పారు. ఓం నారాయణ ఆది నారాయణ.